ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామన మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము ఆరో ఏడో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని ఆధారం చేసుకొని కార్యారంభం కంటే కార్యాంతము మేలు అనేటువంటి యొక్క ఈ భాగాన్ని గురించి మనము అనేక దినముల నుండి తలస్తూ ఉన్నాం. ఒక్కొక్కరి ఆరంభము అంతము వారి యొక్క విధానంలో ఏ విధంగా జీవిస్తూ వచ్చినారు, ఏ విధంగా జీవించాల మనం కూడా అనేటువంటి యొక్క ఈ విషయాన్ని తలస్తూ ఉన్నాం. ఇంతవరకు ఎక్కువ మంది పురుషుల గురించి మనం తలస్తూ వచ్చినాం. బైబిల్లో స్త్రీలు కూడా ఉన్నారు. నేను వారిలో ఒకరిని ఈరోజు మీ ముందు పెట్టాలని తలస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రాముఖ్యమైనటువంటి స్త్రీలలో కొందరు ఉన్నారు. వారిలో ఇంకా మనకు ప్రాముఖ్యమైనటువంటి ఒక స్త్రీని గురించి నేను మీ ముందు తీసుకుని రావాలని తలస్తున్నాం. ఎవరు ఆ స్త్రీ అంటే మీ అందరికీ బాగా పరిచయం యొక్క స్త్రీయే మిరియాము. ఈ మిర్యాము ఎవరో మీ అందరికీ బాగా పరిచయం ఉన్నటువంటి వారని నేను తలస్తూ ఉన్నాను. ఎవరు ఈ మిర్యాము అంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఈ విధంగా మిర్యాముని గురించి కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాను. సంఖ్యాకాండము సంఖ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయం, సంఖ్యాకాండము ఇరవై ఆరు. ఎందుకంటే నేను వారి యొక్క చరిత్రను గురించి కూడా కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ నేను ఈ భాగాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇరవై ఆరు అధ్యాయము సంఖ్యాకాండం ఇరవై ఆరు యాభై తొమ్మిది. కహాతు అబ్రాహామును కనెను. అబ్రాహాము భార్య పేరు యోకెబెదు, ఆమె లేవి కుమార్తె, ఐగుప్తులో లేవికి పుట్టెను. ఆమె అమ్రాము వలన అహరోనును మోషేను వీరి సహోదరియగు మిర్యామును కనెను. ఎవరు అనంటే వీరి యొక్క తల్లిదండ్రులు అమ్రాము, యోకెబెదు. వీరి గురించి మనకు తెలుసు. వీరి యొక్క ముగ్గురు పిల్లలు, వీరిలో అహరోను, మోషే, వీరి సహోదరియగు మిర్యాము. గమనించండి, ఎవరిమే? అమ్రాము యొక్క లేవి కుటుంబానికి సంబంధించినటువంటి యొక్క ఈ యొక్క మిరియాం. మిరియాం మనందరికి తెలుసు, మోషే గారి యొక్క అక్క. ఇంకొక విషయం కూడా తన వారి యొక్క వంశాన్ని గురించి చెప్పాలని తలస్తున్నాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఆరో అధ్యాయము మూడో వచనము. అమ్రాము కుమారులు అహరోను, మోషే, కుమార్తె మిర్యాము. అహరోను కుమారులు నాదాబు. ఇప్పుడు మనకి వీరి అవసరం లేదు. అమ్రాము యొక్క కుమారులు ఎవరు?
అని అంటే మిర్యాము. మనం ఎవరి గురించి చూస్తున్నాం? మిర్యామును గురించి. కాబట్టి మిర్యామును గురించి కొన్ని విషయాలను నేను మీకు గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మిర్యామును గురించి మనకు తెలుసు. మోషే అక్క, మోషే అక్క ఈమె మనకు ఎక్కడ కనబడుతుంది అంటే నిర్గమకాండము రెండో అధ్యాయంలో మనకు కనబడుతుంది. కానీ అక్కడ పేరు ఉండదు. ఇది ఒక ప్రత్యేకమైన విషయం, బైబిల్లో ప్రత్యేకమైన విషయం. మిర్యాము అని మనకి ఎక్కడ కనబడుతుంది ఆమె పేరు అని అంటే పదిహేనో అధ్యాయంలోకి వచ్చినాక కనబడుతుంది. బైబిల్ పండితులు గుర్తుపెట్టుకోండి. నిర్గమకాండము రెండో అధ్యాయము నాలుగో వచనంలో వానికి ఏమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరంగా నిలుచుండెను. వాని అక్క అని ఉంటది. ఏడో వచనం, అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో నీ కొరకు ఈ పిల్లవాడిని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దానిని పిలుచుకొని వత్తునా అనెను. గమనించినారా? అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను. ఇక్కడ చాలా సందర్భాలు ఉన్నాయి. సరే, మొట్టమొదటిగా మిరియాము ఎవరు అనంటే మోషే యొక్క అక్క. మోషే యొక్క అక్క. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో నుంచి తీసుకుని రావడానికి దేవుడు ముగ్గురు వ్యక్తులను మరి పిలిచినట్లుగా మనం బైబిల్లో చూడగలం. ముగ్గురు వ్యక్తులను చూడగలం. దానిలో ఎవరు అనంటే ఒక స్త్రీ ఎవరంటే మిర్యాము కూడా పిలువబడినటువంటి ఆమె. గమనించండి, ఎందుకంటే మిర్యాము అనేటువంటి విషయానికి మనం కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలా. కాబట్టి సహోదరులారా, ఈ దినముల్లో మనం ఏ విధంగా మీరు ఏ విధంగా ఉంటున్నామనే విషయాన్ని మనం ఎరగవలసిన వారం. గమనించండి, మిర్యామును గురించి నేను కొన్ని విషయాలను చెప్పాలని తలస్తూ ఉన్నాం. మీకా గ్రంథము ఆరో అధ్యాయము నాలుగో వచనం. మీకా గ్రంథము ఆరు నాలుగు. ఐగుప్తు దేశములో నుండి నేను మిమ్మల్ని రప్పించి తిని, దాసగృహములో నుండి మిమ్మల్ని విమోచించి తిని, మిమ్మల్ని నడిపించుటకై మోషే అహరోనును మిర్యామును పంపి తిని. చూసినారా, మిర్యాము కూడా ఏ కోవకు చెందినటువంటి ఆమె అంటే దేవుని చేత తాను పంపబడుతున్నటువంటి ఒక స్త్రీగా మనం గుర్తించగలం. పంపబడుతున్నటువంటి ఒక స్త్రీగా మనం గుర్తించగలం. అందుకనే మిర్యామును గురించి ఇంకా కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలని తలస్తూ ఉన్నాం. నిర్గమకాండము పదహైదో అధ్యాయం, నిర్గమకాండము పదిహేనో అధ్యాయంలో ఇక్కడ మిర్యామును గురించి కొన్ని సందర్భాలు మనకు ప్రత్యేకంగా కనబడతాయి. గమనించండి. పదిహేనో అధ్యాయము పదిహేనో అధ్యాయం పదిహేనో అధ్యాయము వారు ఎర్ర సముద్రం నుండి బయటకు వచ్చిన ఎర్ర సముద్రంలో నుండి వారు బయటకు వచ్చినప్పుడు అప్పుడు అందరు కలిసి ఒక గొప్ప పాటను పాడినారు, యెహోవాను గానము చేసేదము అని. గానము చేసామంటే పదిహేను అధ్యాయము ఇరవై వచనము. మరియు అహరోను సహోదరియు ప్రవక్త్రిని యగు మిర్యాము తంబూర చేత పట్టుకొనెను. స్త్రీలందరూ తంబూరతోనూ నాట్యముతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఇట్లని పల్లవి ఎత్తి పాడెను, యెహోవాను గానము చేయుడి, ఆయన మిగుల అతిశయించి జయించెను, గుర్రమును దాని రౌతులను సముద్రములో ఆయన పడద్రోసెను. మిర్యాము ఎవరు అనంటే అమ్రాము యొక్క కుమార్తె. అంతేకాకుండా మోసే అహరోనులకు సహోదరి సహోదరి ఈమె కూడా మోసే అహరోనులాగానే పిలువబడింది లేక పంపబడింది. ఎవరినంటే ఐగుప్తులో నుండి తన ప్రజలను తీసుకున్నాడు. అందుకనే ఇక్కడ ఈమె కూడా ఏం చేస్తుందంటే ఇరవయో వచనము ప్రకారము ప్రవక్తని యగు మిర్యాము తంబురు చేత పట్టుకుని స్త్రీలందరూ తంబురతో, స్త్రీలందరూ అంటే ఈమె ఎట్లుందంటే స్త్రీలను నడిపించేటువంటి స్త్రీగా ఉంటుంది. మిర్యాము యొక్క విధానం స్త్రీలను నడిపిస్తుంది. అంతేకాదు ప్రవక్తిని అని రాయబడి ఉంది మిర్యాము గురించి, ప్రవక్తిని అని కూడా వ్రాయబడి ఉంటుంది. అంతేకాదు ఆమె తంబుర చేత పట్టుకొని నాట్యముతోనూ ఆమెను వెంబడించింది. నాట్యం తంబూర అంటే వాయిద్యం, అంటే వాయిద్యాలు వాయించేటువంటి యొక్క ఇన్స్ట్రుమెంట్స్ వాయించేటువంటి యొక్క వరము కూడా కలిగి ఉంది. అంతేకాదు పల్లవి ఎత్తిందంట. అంటే పల్లవి అంటే పాటకు ఏముంటది, ముందు పల్లవి ఉంటది. అంటే పల్లవి కూడా అంటే పాటలు కట్టేటువంటి వరము, పాటలు పాడే వరము, టాలెంట్ కలిగినటువంటి యొక్క పర్సన్. అంతే స్త్రీలు ఆమెను వెంబడిస్తున్నారంటే ఒక నాయకత్వం కలిగినటువంటి యొక్క స్త్రీగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంఘములో మనం ఏ విధంగా ఉంటున్నాము ప్రభువు కొరకు? అందుకనే ప్రభువు కొరకు ఇశ్రాయేల్ ప్రజలను ఐగుప్తులను తీసుకుని రావడానికి అంతమంది స్త్రీలకు ముందుగా నడిచేదిగా ఉంటుంది. ఆమెను వెంబడించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆమెను వెంబడిస్తున్నారు. ఇరవై వచనంలో గమనించండి, మిర్యాము తంబుర చేత పట్టుకుని స్త్రీలందరూ తంబురతో నాట్యంతో ఆమెని వెంబడి వెళ్ళగా అంట. ఎట్లాంటి స్త్రీ? ఆమెని వెంబడించేటువంటి వారిగా ఉన్నారు. కాబట్టి ఆమె మంచి జ్ఞానవంతురాలుగా ఉంటుంది, పాటలు పాడే వరం ఉంది. అంతేకాదు స్త్రీలను నడిపించే నాయకత్వం మనకు కనబడుతుంది. అంతేకాదు స్త్రీలలో పాటలు పాడేటువంటి యొక్క వరము, పాటలు కట్టే వరము, తర్వాత తంబూర చేత పట్టుకొని తంబూర వాయిద్యాలు వాయించేటువంటి యొక్క విధం, నాట్యము ఆడుతుందంట, నాట్యం ఆడుతుంది. అందుకనే ఇలాంటి యొక్క విధానము కలిగినటువంటి స్త్రీ మిర్యాము అనేటువంటి పేరుకు మనకి ఇప్పుడు అర్థాలు వేరే తీరుగా ఉంటాయి. ఎందుకంటే నిర్గమకాండంలో చెప్పినట్టుగా మిర్యాము అని అంటే బైబిల్లో ఏం రాయబడిందంటే ఆమె గురించి అంటే తిరుగుబాటు చేయునది. ఏం చేసేదట?
ఆమె పేరు తిరుగుబాటు చేసేది, కానీ ఆమెకున్నటువంటి లక్షణాలు చూడండి. కాబట్టి గమనించండి, తిరుగుబాటు అనే మాట కూడా మనకు కొన్ని అర్థాలు ఉన్నాయి. ఇలాంటి వరాలు కలిగినటువంటి ఆమె, అంతేకాదు మోషేను కాపాడింది ఆమె, మోషేను కాపాడింది. మార్గంలో కొన్ని విషయాలను జరిగిన సందర్భాన్ని నేను ఆరంభం గురించి, అంతాన్ని గురించి, ఇట్లాంటి మంచి ఆత్మీయమైనటువంటి యొక్క విధానం కలిగినటువంటి యొక్క స్త్రీ కొన్నిసార్లు కొన్ని బలహీనతలు కూడా మనము చూడగలం, గమనించగలం. అందుకని ఆది నిర్గమకాండ లేక సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము మనకు కనబడుతుంది. మొదటి వచనంలో ఏమంటాడు? మోషే కూసు దేశపు స్త్రీని పెళ్లి చేసుకుని ఉండెను గనుక అతడు పెళ్లి చేసుకున్న స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధంగా మాట్లాడరి. చూడండి, విరోధంగా మాట్లాడుతుంది. ఎందుకంటే ఆమె మంచి ప్రవక్తినిగా ఉంది, అన్ని వరాలుగా ఉన్నాయి, మోషే కంటే పెద్దది. అంతేకాదు మోషేను కూడా కాపాడడానికి ఎంతో మరి సహకరించినటువంటి ఆమె, కాపాడిన ఆమె, తెలివిగా ప్రవర్తించినట్టు ఆమె, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడంటే మోషే గారికి భార్య చనిపోయింది. చనిపోతే ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకున్నాడంటే కూసు దేశపు స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. మొట్టమొదటినే మిద్యాను యాజకుని యొక్క భార్య. వీళ్ళు యూదు, మోషే చేసుకున్నటువంటి భార్య యూదురాలు కాదు, యూదురాలు కాదు. ఎవరు అంటే మిద్యాను యాజకుడు. ఇప్పుడు ఎవరిని చేసుకున్నాడు? కూసు దేశపు స్త్రీని చేసుకున్నాడు. దీనిని బట్టి మిర్యాము అహరోనులు ఏమైనారు అంటే పెద్దోళ్ళు కదా, వారు సనిగినారంట, లేక విరోధంగా మాట్లాడినారు. ప్రియులారా, ఈ విరోధం అనేటువంటి మాట చాలా ముఖ్యమైనది బైబిల్లో. ఎక్కడెక్కడ విరోధంగా మాట్లాడి ఏమైపోయినారు అనేటువంటి విషయాన్ని మనం గమనించవలసిన వారంగా ఉంటాం. అందుకనే విరోధంగా మాట్లాడి ఈ సందర్భం మనకు తెలుసు. ఎప్పుడైతే మోషేకు విరోధంగా, మనం ఎవరికి విరోధంగా మాట్లాడుతున్నామో, ఇంత ముందు కూడా చూస్తూ వచ్చినాం, విరోధంగా మాట్లాడడం. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఏముందని అంటే విరోధము, విరోధము, విరోధము స్వభావం కలిగినటువంటి వారిగా ఉంటున్నారు. అందుకొరకనే గమనించండి, ఇక్కడ విరోధంగా మాట్లాడినారు. ఈ మాటను దేవుడు విన్నాడు. దేవుడు విని వాళ్ళని ప్రత్యక్ష గుడానికి రమ్మన్నారు. ఎనిమిదవ వచనము చివరి భాగంలో అంటాడు, దేవుడే అంటాడు, దేవుడే అంటాడు ఎవరండి, మోషేకు విరోధంగా మాట్లాడటకు మీరు ఎలా భయపడలేదు అంటాడు. అంటే ఒక దైవజనుడికి, ఎందుకంటే వీళ్ళకంటే చిన్నోడు కావచ్చు కానీ ఆయన దైవజనుడు, దేవుడు నడిపింపులో వెళ్తున్నటువంటి వ్యక్తి. అందుకని అనొచ్చు, మేము పెద్దోళ్ళం కదా, మమ్మల్ని ఎందుకు సంప్రదించలేదని చెప్పేసి. ఈ రోజుల్లో సంఘాల్లో ఉన్న సమస్యలు కూడా ఇదే, మమ్మల్ని ఎందుకు అడగలేదు, మేము పెద్దోళ్ళం కదా, మేము పెద్దలం కదా, మేము పెద్దలం కదా, మమ్మల్ని ఎందుకు అడగలేదు, మాకంటే చిన్నోడు కదా, నువ్వెట్లా చేస్తావని చెప్పేసి మాట్లాడేటువంటి వారు ఉంటారు, ఉన్నారు కూడా, ఉంటారు కాదు ఉన్నారు, మాకు తెలియకుండానే. కాబట్టి ఒక దైవజనుడికి మిగతా వారికి ఉంటే తేడా ఏంది, భేదం ఏంది, ఎవరు చెప్పినట్లు చేస్తారు అనే సంగతిని మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. సరే, ఇప్పుడు సనిగినారు, దీన్ని బట్టి ఏమొచ్చిందో మనకు తెలుసు. ఈ విషయాన్ని ఏమొచ్చింది అంటే దేవునికి దేవుడే ఆ విషయంలో జోక్యం తీసుకున్నాడు. తిరిగి తిరిగి తన మీదకి కుష్ఠరోగం వచ్చినటువంటి విధానం మనం చూస్తాం. అప్పుడు తిరిగి అయినా దేవుడు కనికరించినాడు మిర్యాము విషయంలో.
గమనించండి, ఇక్కడ కుష్ఠరోగం కలిగినటువంటి పదో వచనంలో కుష్ఠరోగం, సంఖ్యాకాండం పన్నెండు పదిలో, తర్వాత పదిలో తెల్ల కుష్ఠరోగం వచ్చేసింది. అప్పుడు ఏమన్నాడు? అహరోను ప్రార్థన చేస్తూ వచ్చాడు. అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమై మేము చేసిన పాపము మా మీద మోపవద్దు. ఎవరికి నెట్టున్నారు ఇప్పుడు? దేవునికి. తర్వాత ఇక్కడ మోషే కూడా చెప్తున్నారు, మా మీద తల్లి గర్భంలో నుండి పుట్టినప్పటికే సగము మాంసము క్షీణించిన శిశువు వలె ఆమె ఉండనీయకమని మోషేతో చెప్పగా, ఇప్పుడు ఎవరికి ఆమె కొరకు ఎవరు ప్రార్థన చేయాలా? ఎవరి విషయంలోనైతే ఆమె సనిగినారో, ఎవరి విషయంలో విరోధంగా మాట్లాడినారో ఆ వ్యక్తిని గురించి మాట్లాడుతున్నాడు. అహరోను అంటున్నాడు, అయ్యో ప్రభు అంటే ఇక్కడ దేవుని విషయం కాదు, మోషే గురించి, అయ్యా ఇట్లా అయిపోయింది ఈ విధంగా అంటున్నాడు. అందుకనే మనం కొన్నిసార్లు ఎవరికి విరోధంగా మాట్లాడతామో వాళ్ళని వదిలిపెట్టేసి ఎక్కడో అడుగుతా ఉంటాం. ఇప్పుడు ఎవరు? అహరోను మిర్యాము గురించి మోషే దగ్గర ప్రాధేయపడ్డట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మోషే దగ్గర గమనించండి ఈ విషయాన్ని, గమనించండి. పదకొండవ వచనంలో మేము అవివేకులమని ఒప్పుకుంటూ మనము ఎవరి విషయంలో విరోధంగా మాట్లాడుతున్నామో, ఏ వ్యక్తిని గురించి అడ్డంగా మాట్లాడుతున్నామో, ఎవరితో ఒప్పుకోవాలి. అందుకని మీ పాపములు ఒకనితో ఒక్కడు అంటాడు. నువ్వు ఎవరికి విరోధంగా మాట్లాడుతున్నావో వారి దగ్గర ఒప్పుకోవాలి. నేను ఎక్కడో ఒప్పుకున్నా అక్కడికి పోయినటువంటి ఒక విషయం కాదు. అదే విధంగా ఇప్పుడు ఏం చేసినాడు అహరోను మోషేతో మాట్లా మోషేతో చెప్పినప్పుడు పదమూడవ వచనం, మోషే ఎలుగెత్తి దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను. ఎంత మంచి గుణం కదా. ఒక దైవజనులముగా, ఓ పెద్దవారిగా సంఘములో మనం ఎలాంటి వాళ్ళంగా ఉండాలి? నీకు విరోధంగా మాట్లాడినా, నీకు విరోధంగా చేసినా కూడా మోషే చూడండి ఎంత మంచి గుణ లక్షణాలు కలిగినటువంటి యొక్క వ్యక్తి వ్యక్తి దేవునికి ప్రార్థన చేసినాడు. దేవుడు ఆమె యొక్క మొరను విని, దేవుడు అతని మొరను విని ఆమెను బాగు చేసినాడు. తిరిగి వారందరూ కూడా సురక్షితంగా బయలుదేరినటువంటి సందర్భం. చివరి దశ కూడా చూపిస్తున్నాం. ఎందుకంటే మొదటిది ఆరంభంలో చక్కగా ఉంది, ఆమె మాటకారిది కాబట్టి కొంచెం మాట ఉన్నటువంటి గాత కలిగినటువంటిది, స్వేచ్ఛగా ఉన్నది, చిన్నోడు కదా అని చెప్పేసి మాట్లాడింది. ఆమె ఉన్నటువంటి స్వేచ్ఛని కావచ్చు, ఆమెకున్న అధికారాన్ని కావచ్చు, ఆమెకున్న పెత్తనాన్ని బట్టి కావచ్చు మాట్లాడవచ్చు. సహోదరులారా జాగ్రత్త, నీవు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో ఒకవేళ నీకు ఉండొచ్చు. ఇప్పుడు మోషే కంటే నువ్వు పెద్దదాని అయి ఉండొచ్చు. సంఘాలలో నేను పెద్ద పెద్ద అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడి ఇట్లాంటి శిక్ష తీసుకోవద్దు. ఇందుకు మనకు దృష్టాంతంగా రాయబడ్డాయి కాబట్టి ఇప్పుడు చూసినారు. అయినా ఇప్పుడు ఎవరు? అహరోను ఏం చేయలేకపోయినాడు. అహరోను మోషేకు ప్రార్థన ప్రాధేయపడ్డాడు. మోషే దేవునికి ప్రార్థన చేసినాడు, దేవుడు విన్నాడు, ఆమెను బాగు చేసినాడు. దేవుడు కనికరించి వారందరూ సురక్షితంగా వెళ్ళినట్టుగా చూస్తున్నాం. చివరి దశను కూడా నేను గమనించండి. సంఖ్యాకాండము సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయంలో ఇరవయో అధ్యాయం గమనించండి. మొదటి వచనాలు. మొదటి నెల యందు ఇశ్రాయేలీయుల సర్వ సమాజము సీను అరణ్యములకు రాగా ప్రజలు కాదేశులో దిగిరి, మిర్యాము అక్కడ పాతి పెట్టబడెను అంట.
ఈమె కూడా కనాను దేశానికి వెళ్ళలేదు, మధ్యలోనే వెళ్ళినట్టు మనం చూస్తూ ఉన్నాం చూస్తున్నాం. ఇట్లా నేను కొంతమందిని గురించి తలంచాలని తలస్తున్నాను. ఇది మీకు ఒక ఉపమాన రీతి గమనించండి. మనం కూడా మన గురిని మనం కోల్పోవద్దు. కార్య ఆరంభము కంటే కార్య అంతం. మిరియాము యొక్క ఆరంభం చూసినాము, మధ్య దశ తిరిగి క్షమించబడింది. క్షమించబడమే కాకుండా వారితో కూడా నడిచింది, వారితో కూడా నడిచింది. సార్ మొదటి నెల అంటే వారు బయలుదేరినట్టు మొదటి నెలలోనే, చెప్పండి, మొదటి నెలలోనే మొదటి నెలలోనే సీను అనేటువంటి యొక్క అరణ్యములకు వచ్చినాక ముందుగా చనిపోయినటువంటి వ్యక్తి ఎవరంటే మిరియామే, మిర్యాము. కాబట్టి పిల్లరా, ఏది ఏమైనా మిర్యాము తన యొక్క జీవితము ఆరంభము అంతం చూసినాం. ఈ దినాలలో స్త్రీకి పోల్చబడుతున్న యొక్క సంఘముగా మనం కూడా ఈ విషయాన్ని గ్రహించి కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. మనము మాట్లాడే విషయాలు విరోధంగా ఎవరి గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అవన్నీ కూడా దేవుడు ఓ రోజు లెక్కలో తీసుకొస్తాడని గుర్తుపెట్టుకొని సంఘముగా కావచ్చు, స్త్రీలుగా కావచ్చు, ఎవరమైనా మనం జాగ్రత్త కలిగి జీవించవలసిన వారంగా ఉంటున్నాం. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, వాక్యాన్ని దీవించమని యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం అందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి మీ అందరికీ.